నిజంగా కొత్త అయినా వాళ్ళ ఓపిక్కి వాళ్ళ గట్స్కి నిజంగా థ్యాంక్ యూ సార్ ఎక్కడా తగ్గించలేదు అండ్ ఆర్టిస్టులు ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులు టెక్నీషియన్స్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అండ్ ముఖ్యంగా మహిళలు కూడా ఈ సినిమాకి బాగా వస్తున్నారు నాకు అనేక చోట్ల నుంచి ఫోన్లు చేస్తున్నారు నా ఫ్యాన్స్ కూడా మహిళలు అందరూ అక్కడ బాగుంది మేము చూస్తున్నాం సినిమా బాగా చేశారు బాగా చేస్తారు ఇలాగా మహిళలు కూడా బాగా పెద్ద ఎత్తున వస్తుంటే ఇది వాళ్ళ కోసం ఒక తల్లి కోసం చేసిన సినిమా ఇది ఒక బిడ్డ తల్లి వాళ్ళిద్దరి మధ్యన ఘర్షణ ఆ ఫైట్ ఆ విడిపోవడం ఆ మళ్ళీ సాక్రిఫైజ్ ఇవన్నీ కలగలిపిన సినిమానే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఇంత చక్కటి సినిమా మరి మహిళలు చూడకపోతే అలాగా మహిళలు చూస్తున్నారు వస్తున్నారు బాగుంది అంటున్నారు సో ఇవన్నీ పాజిటివ్గా జరుగుతుంది కాబట్టి డే బై డే డే బై డే ఇది ఒక గ్రాఫ్ అన్నది బాగా పెరుగుతూ వెళ్తుంది అండ్ ఓకే కొంతమంది కొన్ని డిస్టర్బ్ చేయడానికి కొన్ని ఉంటారు అది వాళ్ళ సంస్కారం మనం దానికి ఏం చేయడానికి ఏం లేదు అది ఒక శాడిజం అంటారో ఇంకేం అంటారో నాకు తెలీదు ప్రతి ఏ సినిమాకైనా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్న ప్రొడ్యూసర్లకి అంత కష్టపడి చేస్తున్న హీరోలకి టెక్నీషియన్స్కి డైరెక్టర్లకి ఒక చిన్న అసౌకర్యం కల్పించడం అవుతుంది కదా ఆ సినిమాని ఇబ్బంది పెట్టడం అవుతుంది కదా ప్రతి ఒక్కరిని ఇలా బాధ పెట్టడం అన్నది కూడా కరెక్ట్ కాదు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను వాంటెడ్గా కొనేది చేస్తున్నారు నేను చూస్తున్నాను వింటున్నాను ఇది మంచి పద్ధతి కాదు ఏ పిక్చర్ అయినా ఏ హీరో సినిమా అయినా కూడా ఈ రకమైన ఒక నెగిటివ్ అన్నది మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు ప్రతి ఒక్క సినిమా ఆడాలని మేము అందరం కోరుకుంటాం ఏ సినిమాని డిస్టర్బ్ చేయకూడదు బాగున్నది బాగాలేదని బాలేదని బాగుందన్నది వాట్ ఈస్ దిస్ ఇది కరెక్ట్ పద్ధతి కాదు దయచేసి ఎవరెవరు ఇలాంటి తప్పులు చేస్తారో కొంచెం మీ మైండ్ సెట్ మార్చుకోండి ఈ ఇండస్ట్రీని బతకనివ్వండి అది పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా ఎవరు నా ఎన్నో హోప్స్ పెట్టుకుని ఈ ఇండస్ట్రీకి వస్తారు వాళ్ళని ఆశీర్వదించండి మీకు నచ్చలేదో చూడొద్దు క్వైట్గా ఉండి అంతేగాని సినిమాని కూని చేద్దాం అనుకుని కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నిస్తారే వాళ్ళకి నేను వార్నింగ్ ఇస్తున్నాను దయచేసి ఆపండి ఇంకా ఇది మంచి పద్ధతి కాదు ఏ రూపంలోన మీరు వస్తున్నారు మీరు డిస్టర్బ్ చేస్తున్నారు థియేటర్కి వెళ్తే ప్రజలు వెళ్తే అద్భుతంగా ఉంది అంటున్నారు ఇంత పాజిటివ్గా చెప్తున్నప్పుడు మీరు కూడా ఒక పైచాచిక ఆనందం అన్నది తీసుకోవద్దు మనస్ఫూర్తిగా దీవించడం నేర్చుకోండి మీకు ఎవరైనా వెనకాల గెలుగుతూ ఎక్కిస్తూ మైండ్ వాష్ చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని చెంచా కొట్టుకోండి కానీ డోంట్ ట్రై టు స్పాయిల్ ద ఫిల్మ్ ఇది మంచి పద్ధతి కాదు కొన్ని జీవితాలు పోతాయి ఓకే మేమంటే ఇన్ మొత్తం ఫార్టీ సిక్స్ ఇయర్స్ అది దాటి వచ్చేస్తాం కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఎన్ని హోప్స్ పెట్టుకుంటారండి హీరోలు కానీ హీరోయిన్లు కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్లు కానీ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నప్పుడు వాళ్ళ సినిమాని నాశనం చేసేద్దాం అనుకుంటున్నారే జీవితంలో మిమ్మల్ని మాత్రం క్షమించకూడదండి అందుకే దయచేసి కొంచెం కంట్రోల్గా ఉండండి ఈ ఈ చీప్ పనులన్నీ మానుకోండి సినిమా ఇండస్ట్రీని బతికించండి అందరు హీరోలు బాగుండాలని అందరు డైరెక్టర్ అందరు టెక్నీషియన్ అందరు ప్రొడ్యూసర్లు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు ఈ సినిమానే ఇంత చక్కటి విజయాన్ని ఇచ్చారు డే బై డే డే బై డే బెటర్ అవుతుంది నేనేం తీసుకెళ్ళి హిమాలయాల్లో కూర్చోబెట్టని అబద్ధం చెప్పను ఇట్ ఈస్ వెరీ గుడ్ ఫిల్మ్ బెటర్ వెళ్తుంది కొన్ని డిస్టర్బ్ చేశారు కొన్ని బట్ ఇట్స్ ఓకే ఎన్ని అబద్ధాలు చెప్పినా లాస్ట్కి నిజమే గెలుస్తుంది ఈ సినిమానే గెలుస్తుంది అద్భుతంగా అంటున్నారు కాబట్టి పనిచేసిన మా టెక్నీషియన్స్కి మా ప్రొడ్యూసర్ గారికి అండ్ ఫైనల్గా మా బాబు కళ్యాణ్ బాబు నిజంగా ద డే వన్ నుంచి చివరి వరకు నాకు ఎక్కడ ఇబ్బంది పెట్టలేదండి అమ్మ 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 అని ఒక ఆప్యాదిస్తుంటే ఎంత ఒక సంతోషం ఇచ్చిందంటే అంత సంతోషం వచ్చింది నాకు సో నేను అదేవిధంగా తెలియని ఒక బాండ్ అన్నది బాబుకి నాకు ఏర్పడింది ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత హిట్ అయింది అన్నీ ఆయన జరిగింది అయినా బాబు నేను ఎప్పుడు ఇలాగే తను నాకు ఫోన్ చేస్తాను నేను తను ఫోన్ చేస్తాను తను ఎంత బిజీగా ఉన్నా నేను ఎంత బిజీగా ఉన్నా కలిసేది కలుస్తాం మాట్లాడేది మాట్లాడతాం నాకు తోచింది మంచి చెప్తాను బాబుకి తెలిసింది నా కొని చెప్తాడు నిజంగా వారు ఈ సినిమాలో అద్భుతంగా చేశారు ఫైట్స్ ఎక్స్ప్రెషన్స్ ఎవ్రీథింగ్ హండ్రెడ్ పర్సెంట్ మనసు పెట్టి చేశాడు బాబు నిజంగా నేను చెప్పాలంటే ఒక మొక్కలో చెప్తే ఈ సినిమాలో స్కోర్ చేసింది బాబు ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాబు నిజంగా దాని తర్వాత మిగతా ఎవరికి మార్క్స్ ఇస్తారో మీరు ఇచ్చుకోండి కానీ ఫస్ట్ నేను మార్క్స్ ఇచ్చేది బాబుకేనే ఇస్తాను అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి వారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఎందుకంటే ఆ రోజు ఈవెంట్కి వచ్చి ఎంత చక్కటి మాటలు చెప్పాడు ఆయన ఒక తండ్రి స్థానంలో నన్ను కూర్చోపెట్టి అమ్మ అని అన్నారే వారికి నా నిజంగా మీరు బాగుండాలి బాబు మీ అభిమానులు మీ మీద ఎంతో ప్రేమతో ఉన్నారు అదేవిధంగా మా సినిమా గురించి మా గురించి మా హీరో గారి గురించి అంటే మీ అన్నయ్య ఆయన కాక అయినా కూడా ఈ సినిమా హీరో సో ఏది మనసులో పెట్టుకోకుండా ఓపెన్గా మీరు